ఈ రోజు నుంచి జరుగుతున్నటువంటి టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్కి హాజరవుతున్నటువంటి స్టూడెంట్స్ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఎవరైతే స్టూడెంట్స్ హాజరవుతున్నారో, ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళకి కొన్ని సూచనలు చెప్పదలుచుకున్నాను. అందులో ముఖ్యంగా మొట్టమొదటిది, ఫస్ట్ డే కాబట్టి ఎగ్జామ్ హాల్కి చాలా తొందరగా వెళ్ళండి. ట్రాఫిక్ ఉండొచ్చు, ఎండగా ఉంది, అందులో ఫస్ట్ డే కాబట్టి మన రూమ్ ఎక్కడ, ఎగ్జామినేషన్ హాల్ ఎక్కడ, సీట్ ఎక్కడ, ఈ కొంచెం మనం కొంచెం కంగారుగా ఉంటాం ఫస్ట్ డే కాబట్టి. ఎక్కడెక్కడైతే ఉందో అక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వండి. కనీసం ఒక twenty minutes before the exam starts అక్కడ వెళ్ళి కూర్చొని సెటిల్ అయ్యి ప్రశాంతమైనటువంటి ఆలోచనతో ఉండండి. ఎటువంటి కంగారు పడకండి, ఏమి ఆందోళన వద్దు, స్ట్రెస్ వద్దు, టెన్షన్ వద్దు. ఏమవుతుంది, ఎగ్జామ్ ఎలా ఉంటుంది, పేపర్ ఎలా వస్తుంది, టఫ్గా ఉంటుందా, ఈజీగా ఉంటుందా, నాకు ఎన్ని మార్కులు వస్తాయి, ఈ ర్యాంకులు వస్తాయి, వీటి మీద ఏమీ ఫోకస్ పెట్టకండి. ఎగ్జామ్ హాల్కి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని ఒక పది నిమిషాలు కళ్ళు మూసుకొని ఒక మెడిటేషన్ లాగా, ఒక ధ్యానం, అటువంటి అట్మాస్ఫియర్లో మీరు ఉండండి. ఆ తర్వాత ఎగ్జామ్ పేపర్ ఇచ్చిన తర్వాత మీరు మొత్తము క్వశ్చన్ పేపర్ క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత క్వశ్చన్ పేపర్ని చక్కగా చదువుకోండి. మొత్తం క్వశ్చన్ పేపర్ చదువుకోండి. బాగా వచ్చినటువంటి క్వశ్చన్స్కి మొట్టమొదటి సమాధానాలు రాయండి. అలాగే సరిగ్గా టైం మేనేజ్మెంట్ చేసుకోండి. మీకు ఇచ్చిన సమయం, క్వశ్చన్ పేపర్, మార్క్స్ దేనికి ఎంత ఉన్నాయి, ఏది రాస్తే మనం ఫస్ట్ క్విక్గా ఎక్కువ మార్కులు ఉండి తక్కువ సమయంలో కంప్లీట్ చేసేయగలిగే ఉంటే అవి ముందర రాసుకోండి, ప్రయారిటైజ్ చేసుకోండి. అలాగే పక్కన వాళ్ళు అడిషనల్ పేపర్స్ ఎక్కువ తీసుకుంటున్నారు కదా అని మీరు ఆందోళన చెందకండి. ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది ఎగ్జామ్లో కూడా. కాబట్టి ఇలా ప్రశాంతంగా ఉండి ఈ విధంగా మీరు ఎగ్జామ్స్ రాసినట్లయితే, అలాగే ఈ రోజు రాసినటువంటి ఎగ్జామ్ని రేపటికి తీసుకెళ్ళకండి. ఈ రోజు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత, ఈ ఎగ్జామ్ అయిపోయి బయటికి వెళ్ళిన తర్వాత దీన్ని పక్కన పెట్టేయండి, మైండ్లో నుంచి దీన్ని డిలీట్ చేసేయండి. మనం ఈ రోజు ఎగ్జామ్ బాగా కొద్దిమంది ఒక్కొక్క సందర్భంలో మనం అనుకున్న స్థాయిలో ఒక ఎగ్జామ్ రాయకపోతే మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఈ రోజు ఎగ్జామ్ ఎలా రాసామో దీని మీద ఆలోచిస్తూ రేపటి ఎగ్జామ్కి సరిగ్గా ప్రిపేర్ అవ్వం. కాబట్టి అది పక్కన పెట్టండి. ఒక్కసారి ఎగ్జామ్ అయిపోయి బయటికి రాగానే చక్కగా ప్రశాంతంగా ఇంటికి వెళ్ళి బాగా హైడ్రేట్ చేసుకోండి. సమ్మరు ఒకవైపు టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది, రెండు మనం ఈ యాంగ్జైటీ స్ట్రెస్లో ఉంటాం కాబట్టి కొంచెం డీహైడ్రేటెడ్గా స్ట్రెస్డ్గా అలా అనిపిస్తుంది. చక్కగా ఇంటికి వెళ్ళి బాగా మంచినీళ్ళు తాగి, లేదా కొబ్బరి బొండాలు తీసుకొని, లేదా బటర్ మిల్క్ తీసుకొని ప్రశాంతంగా భోంచేసి పడుకోండి. కొంచెం సేపు పడుకొని లెగిసిన తర్వాత మళ్ళీ రేపటి ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి. కొంచెం నిద్ర కూడా ఇటువంటి సందర్భంలో చాలా ఇంపార్టెంట్. చాలామంది నైట్ అవుట్ చేసి అలా కంటిన్యూస్గా ఒకటి రెండు రోజులు నిద్ర లేకుండా అలా ఉంటారు. సో మెంటల్ బ్రేక్ డౌన్ వస్తుంది. ప్రశాంతంగా కనీసం ఆరు గంటలు ఎగ్జామ్ టైము భోంచేసి పడుకోండి. ప్రొద్దున్నే అర్లీగా లెగ్గానే మళ్ళీ కుదిరితే చక్కగా మీకు చాలా యూట్యూబ్కి వెళ్తే ఎన్నో గైడెడ్ మెడిటేషన్స్ ఉన్నాయి. ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేప్పుడు స్ట్రెస్ తగ్గించుకుంటానికి, ఫోకస్డ్గా ఉండటానికి, ఇవన్నీ కూడా కొన్ని చూసి మీకు ఏది అనుకూలంగా అనిపిస్తుందో అది కొంచెం సేపు మెడిటేషన్ చేసుకొని, బాగా మార్నింగ్ లెగ్గానే ఒక వా ఒక లీటర్ వాటర్ తీసుకొని, మన బాడీ కూడా హైడ్రేటెడ్గా ఉన్నప్పుడు చాలా ఎనర్జీ ఉంటుంది. డీహైడ్రేటెడ్గా ఉన్నప్పుడు అంత డల్గా ఉంటాము, ఒక్కోసారి చాలా ఒక డిసోరియంటేషన్ ఉంటుంది. ఒకవైపు ఎండలు ఈ సంవత్సరం మరీ ముఖ్యంగా చాలా ఎక్కువగా ఉన్నాయంటున్నారు. కాబట్టి ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మీరు ఇప్పటిదాకా చక్కగా ప్రిపేర్ అయ్యారు. ఏ ఎగ్జామ్స్ కోసం అయితే మీరు ప్రిపేర్ అయ్యారో ఆ ఎగ్జామ్స్ని చక్కగా రేపటి నుండి ఆ, అన్ని ఎగ్జామ్స్ మీరు కంప్లీట్ చేయడానికి ఉంటుంది. So wish you all the best, good luck.